యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సందర్భంగా శ్రీ ఈఎం యుపి స్కూల్ ఓబులవారి నందు మండల స్థాయి వ్యాసరచన మరియు చిత్రలేఖనం పోటీలను నిర్వహించడం జరిగింది గెలుపొందిన విద్యార్థులకు లైబ్రరీన్ అష్రూఫ్ అలీ మరియు కరస్పాండెంట్ యువరాజు చేతుల మీదుగా బహుమతులను అందించడం జరిగింది గ్రంథాలయాలు వ్యాసరచన పోటీల్లో కె రెడ్డి ప్రసన్న మొదటి బహుమతి డి యోషిత రెండవ బహుమతి కే శ్రీను మూడో బహుమతి పొందడం జరిగింది అదేవిధంగా చిత్రలేఖనం పోటీల్లో ఎం హాన్విక మొదటి బహుమతి ఎం మహతి ద్వితీయ బహుమతి పిలాస్యా సృజన తృతీయ బహుమతి గెలుపొందడం జరిగింది గెలుపొందిన విద్యార్థులను అభినందిస్తూ కరస్పాండెంట్ ప్రతి ఒక్కరూ పోటీలో పాల్గొనడం వల్ల వారి యొక్క సృజనాత్మకత పెంపొందుతుందని తెలియజేయడం జరిగింది పాఠశాల కరస్పాండెంట్కు లైబ్రేరియన్ అశ్రూఫ్ అలీ గారు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది హెచ్ఎం వల్లి మాట్లాడుతూ మా పాఠశాల ఎందు పోటీలను నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించి అటువంటి లైబ్రేరియన్ అస్రఫ్ అలీ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది గ్రంథాలయాలు జ్ఞాన బ్రాండాలని ఆమె తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది